నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల ఏతొండ సహకార సంఘ పాలక వర్గంకు అండర్ 16 నోటీస్ జారీ చేసిన ఉన్నతాధికారులు. అవినీతి అక్రమాలకు పాల్పడ్డట్టు గుర్తించిన అధికారులు. సహకార సంఘం 8 కోట్ల 90 లక్షలు నష్టంలో ఉన్నట్లు గుర్తించిన అధికారులు. సొసైటీకి సంబంధించిన ఆరుగురు అధికారులపై సస్పెన్షన్ వేటు వేశారు. విధి నిర్వహణ లోపం, సరైన రికార్డులు ఉంచకపోవడం వలన పాలకవర్గం 15 రోజుల్లో సమాధానం ఇవ్వాలంటూ ఆదేశాలు చేశారు. చర్యలు తీసుకోనున్న జిల్లా సహకార సంఘం అధికారులు.
బియ్యం అంటే ఎట్లయింది సార్, డైరెక్ట్ ఇప్పుడు పంపలేము. ఇప్పుడు ఆన్లైన్ అయింది. ఏదైనా కానీ ఆన్లైన్లో ఆయన ఎంఎస్పి ఇస్తేనే మనం బియ్యం పంపగలుగుతాం. ఆ లాట్ మనము బుకింగ్ చేస్తే మనకు వారం రోజులకు వస్తుంది, లేకుంటే 20 రోజులకు వస్తుంది, లేకుంటే నెలకు వస్తుంది. లాటింగ్ ఎఫ్సి వారికి పంపాలంటే, ఎఫ్సికి పంపాలంటే నెలకు వస్తుంది. ఆ లాట్ ఎప్పుడు బుక్ అయితే.